ధనాపురం గ్రామం సార్. మేము వర్క్ ఇది పంచాయతీ తరఫున పని చేస్తుంటాం సార్. ముగ్గురు మనుషులు సార్ మేము చేసేది. నెలకి 6,000 రూపాయలు జీతాలు ఇస్తుంటారు సార్. ఇప్పుడు 8 నెలల జీతాలు రాక మేము ఇప్పుడు సుమారు 4 వారాల నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తిరుగుతున్నాం సార్. వినతి పత్రాలు ఇస్తున్నాం సార్. వాళ్ళు తీసుకుంటారు, చేస్తామని చెప్తున్నారు సార్. అది ఇంతవరకు రాలేదు. మళ్ళీ ఈరోజు వచ్చినాము. వచ్చినా కూడా ఇదే చెప్తున్నారు. మరి ఎప్పుడు వస్తే ఎప్పుడు లేదు సార్. మాకు పండుగలు వచ్చినాయి. ఆ పండుగలు మాకు చేసుకున్నాలంటే పెండ్లం పిల్లలకి బట్టలు తెచ్చుకున్నాను కదా సార్. ఆ బట్టలు తెచ్చుకోలేకున్నట్లు మేము పని పాటలు కానీ లేవు సార్. అది చేసిన దానికోసమే ఇక్కడ తిరగడానికే సరిపోతుంది సార్. ఏడన్నా పని పోదామంటే వర్షాలు లేక పనులు లేవు సార్.
వానలు లేవు, పంటలు లేవు.
అందుకోసమే సార్. మాది ధనాపురం గ్రామం సార్. పేరు నరసప్ప సార్. ఏమి ఇదే మున్సిపాలిటీ పని సార్. ఇది చెత్త పని, చెత్త పని కాలువలు ఎత్తిస్తాం, పూడికలు తీసాం సార్. పూడికలు తీసిన తర్వాత మళ్ళీ బండికి తీసుకొని పోయి ఆడ దూరం పారేసి వస్తున్నాం సార్. అంతే ఇచ్చినాం సార్. ఏమన్నాడు, చేస్తామన్నాడు సార్. చేస్తామన్నాడు.
పెళ్ళాం పిల్లలు ఇంట్లో ఏడుస్తున్నారు. మరి ఇది పండుగ వచ్చేదా మా ఊరు పూజ మాకు అసలు బావి కూడా ఈయనరు ఎవరు ఎవరు ఈయరు.
పండుగ వచ్చేది అసలు
ఈ సత్త పండుగ కంటే జీతాలు ఈరు ఎప్పుడు రావాలో అంటున్నారు. మనం ఏం చేస్తాం, ఎవరిని అడగాలి? ఆడ సెక్రటరీ సర్పంచ్ అడిగితే మాకు పల్లెవు మాకు తెలుము అంటారు. పల్లెవు అంట వాళ్ళకి పడితే కదా ఇచ్చేది అంటారు,
మాట్లాడట్లే.
పడితే కదా ఇచ్చేది అంటారు వాళ్ళు. మరి మా ఎవరిని అడగాలి? ఇంకా మీరే జగాన్ని పోయి అడగండి అంటారు లాస్ట్కి. మా మేము జగన్ మనం చూసామా? మా మేము సత్తా కొసుగు కొసుగు వాళ్ళు, సత్త పనులు వాళ్ళు.
ఎంత పని చేసినా మాకు వర్క్ చేసిన
మీరు ఇంత మాట్లాడాలి.
8 నెలలు సార్. 8 నెలలు.
8 నెలలు సార్, 8 నెలలు సార్, 8 నెలలు ఉంది.
ధనాపురం.
ధనాపురం.
ఇట్లయితే సార్ మాకు పొలం లేదు, ఏం లేదు సార్. దాని మీద బతికేవాళ్ళు మమ్మల్ని. ఈ పొద్దు వస్తావు, రేపు వస్తావు, ఈ పొద్దు వస్తావు, రేపు వస్తావని ఇంకా అట్లే వెనకపోయినా సార్. మాకు అందువల్ల రాలేదు. ఇప్పుడు పండుగ వచ్చేది వాటికి పోతే ఆఫీస్కి పోతే ఆ పంచాయతీలో డబ్బులు లేవంటారు. మేము ఎవరిని అడగాలి సార్? మనం ఏం చెప్తాం సార్? 8 నెలలు రావాలి సార్. ఇదే కాలువ పని సార్. మున్సిపాలిటీ ధనాపురం సార్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.